Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే అదిరిపోయేటట్టు శుభవార్త చెప్పారు సీఎం గారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతన్నలకి రైతు భరోసా పైన అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. రైతు భరోసా డబ్బులు మనకైతే విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది. సో ముందుగా ఏ రైతులకైతే రైతు భరోసా ఈసారి అయితే రాబోతుంది, అలాగే ఎంతమందికి విడుదల చేస్తున్నారు ఈసారి మన కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. అలాగే చాలామంది వచ్చేసి కౌలు రైతులకు అలాగే కూలీలు కూడా గతంలో హామీ ఇచ్చారు కదా, సో వాళ్ళ మేనిఫెస్టోలో అయితే ఉంది కాబట్టి వాళ్ళకు కూడా ఈసారి ఏదైనా డబ్బులు ఇచ్చే అవకాశం ఉందా అని చాలా వరకు అయితే అడగడం అయితే జరుగుతుంది. కాబట్టి సో మీకైతే పూర్తి అప్డేట్ ఈరోజు ఈ వీడియోలో అయితే ఇస్తా. వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైతే రైతులు మన ఛానల్ చూస్తుంటారో సో ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తాను, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు రైతుల కోసం రైతు బంధు పథకం అయితే తీసుకొచ్చింది. అదే పథకాన్ని ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే రైతు భరోసాగా పేరు మార్చి ఎకరానికి పదిహేను వేలైతే ఇవ్వడం అయితే జరుగుతుంది అని హామీ అయితే ఇచ్చారు. సో ఆ హామీ ప్రకారంగా చూసుకుంటే మనకి మొదటి విడత డబ్బులు అనేది రేపు వచ్చే దసరా పండుగ ఏదైతే ఉందో దసరా పండుగ ముందు నుంచి రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పారు. సో ఈసారి ఎవరికైతే ఈ దసరా ముందు డబ్బులు వస్తాయంటే ఎవరైతే వానాకాలం పంట వేసి ఉంటారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా అందించడం అయితే జరుగుతుంది. సో మనకి తెలిసిన పంటలు వరి కానీ, పత్తి కానీ, మిర్చి కానీ, ఏదైనా కందులు కానీ, సో ఇలాంటి పంటలు వేసిన ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా అందియాలని ప్రభుత్వం అయితే అనుకుంటుందని వ్యవసాయ శాఖ మంత్రి గారు తెలపడం అయితే జరిగింది. సో ముందుగా చూసుకుంటే పది ఎకరాలు ఉన్న రైతులకే రైతు భరోసా అందేలాగా ప్రభుత్వం అయితే ఆమోదిస్తుందని కూడా చెప్పడం అయితే జరిగింది. మొత్తంగా వచ్చేసి మన తెలంగాణలో ముప్పై తొమ్మిది లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. సో వీళ్ళందరికీ రేపు ఏదైతే దసరా వస్తుందో దసరా ముందు నుంచి ఈ డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో అయితే జమ చేసేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా చూసుకుంటే కౌలు రైతులకి గతంలో హామీ ఇచ్చారు కానీ వాళ్ళకి ఇప్పట్లో డబ్బులు అయితే విడుదల చేసేటట్టయితే ప్రభుత్వం లేదు. అదేవిధంగా కూలీలు కూడా గతంలో హామీ అయితే ఇచ్చారు కానీ వాళ్ళకు కూడా ఏదైతే అప్డేట్ అయితే లేదు. సో ఓన్లీ రైతులకు మాత్రమే రైతు భరోసా జూన్లో రావాల్సింది అక్టోబర్లో అయితే వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.